నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Tirupati లో మనం చూసుకుంటే వైకుంఠ దర్శనం టోకన్ల కోసం భారీగా భక్తులు తరలి రావడంతో అయితే తొక్కిసలాట జరిగి 6 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఈ యొక్క తొక్కిసలాటకు ప్రధాన కారణం ఏంటనేది స్థానిక మీడియా పేర్కొంది. వైకుంఠ దర్శనం టోకన్ల కోసం వచ్చిన భక్తులకు పద్మావతి పార్కులో ఉంచారు. అప్పుడే ఒక మహిళకు అస్వస్థతకు గురి కావడంతో ఆమెను ఆసుపత్రికి తరలించేందుకు సిబ్బంది గేటు తెరిచారు. టోకన్లు ఇచ్చేందుకు గేటు తెరిచారని భావించిన భక్తులు ఒక్కసారిగా ముందుకు దూసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట జరిగింది. అలాగే క్యూ లైన్ల వద్ద సిబ్బంది ఓవరాక్షన్ కూడా తొక్కిసలాటకు కారణమని చెప్పేసి మరికొంతమంది భక్తులు మండిపడ్డారు. ఈ ఘటనలో 6 చనిపోయారు. అలాగే టీటీడీ మనం చూసుకుంటే భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి, అలాగే వైకుంఠ దర్శనం టోకన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి హైప్ ఎక్కువగా ఇచ్చింది. ప్రచారం ఎక్కువగా చేయడం వల్ల భారీ సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకున్నారని చెప్పేసి, భారీ సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకున్న తర్వాత టీటీడీ తగిన ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి అక్కడ ఉన్న ప్రత్యక్షంగా ఉన్న భక్తులైతే తమ యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు 40 మందికి పైగా భక్తులైతే గాయపడ్డారు. అలాగే చనిపోయిన వారి యొక్క కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఏది ఏమైనా సరే పోయిన ప్రాణాలు తిరిగి రావు కాబట్టి భక్తులు కూడా కొద్దిగా సమన్వయం పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే టికెట్ల దగ్గరికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏదైనా ఒక చిన్న విషయం జరిగినా సరే పరిగెత్తుతూ ఉంటారు. ఈ యొక్క పరిగెత్తడం వల్ల తొక్కిసలాట జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తొక్కిసలాటకు కారణం మనం చూసుకుంటే అక్కడ ఉన్న సిబ్బంది ఓవర్ యాక్షన్ మరియు అలాగే అక్కడ ఒక మహిళకు ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆమెను ఆసుపత్రికి తరలించే ప్రయత్నంలో గేట్లు తెరిచామని చెప్పేసి ఉన్నట్లుండి భక్తులు టికెట్ల కోసం గేట్లు తెరిచారని చెప్పి పరిగెత్తారు. నిదానంగా నడుచుకుని వెళ్లి ఉంటే ఈ యొక్క తొక్కిసలాట జరిగేది కాదు. అలాగే టీటీడీ కూడా తగిన ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి అక్కడికి వచ్చిన భక్తులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.